ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియో చూడవచ్చు. రేపు వచ్చే ఆదివారం 21.9.2025 ఆదివారం మహాలయ పక్షాలకు సంబంధించిన అమావాస్య. అంటే తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ళ పితృదేవతలకు గనక మనం తిథినాడు చేసుకోలేనప్పుడు కనీసం సంవత్సరానికి ఒకరోజు ఇలా అవకాశం వస్తుంది. ఈ మహాలయ పక్షాలు అంటారు వీటిని. ఈ అవకాశం వచ్చిన రోజు చక్కగా వాళ్ళ తిథినాడు చేయవచ్చు, లేదా అమావాస్య నాడు అంటే భాద్రపద మాస అమావాస్య నాడు చేసుకోవచ్చు. ఈరోజు చేసుకుంటే పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషిస్తే మనకి పిల్లల పాపల్ని అందరినీ ఇస్తారు, లేకపోతే పిల్లలు పుట్టరు, అన్ని కష్టాలు పెడతారు, వాళ్ళకు శాపాలు ఇచ్చే శక్తి కూడా ఉంది. దేవతల కంటే శక్తివంతులు వారు. కాబట్టి అది గ్రహించి మనం అలా చేసుకుంటే మంచిది. అలాగే ఆదివారం నాడు మాంసం తినరాదు. ఆదివారం నాడు సూర్యుడికి ఇష్టమైన రోజు. ఆ రోజు మాంసం తినకుండా ఉంటేనే ఎన్నో యజ్ఞాలు చేసిన ఫలితం వస్తుందని సూర్యాష్టకం ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే ఆదివారం అమావాస్య అనేది మహాపవిత్రమైన రోజు. ఆ అమావాస్య కూడా అమ్మవారికి బాగా ఇష్టమైన రోజు. అందుకని అమ్మవారికి ఇష్టమైన రోజు, సూర్యుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఇది ముఖ్యంగా పితృదేవతలకు ఇష్టమైన రోజు కాబట్టి ఇలా మాంసం తినకుండా ఉంటే మంచిది. ఈ ఒక్క ఆదివారం తినమాకండి. ఆదివారం అసలు మానేస్తే మంచిది. తినలేని కనీసం ఈ ఆదివారం అన్నా ఈ అమావాస్య నాడైనా తినకుండా ఉంటే మంచిది. అలా పితృదేవతలకి మనం పిండ ప్రదానం చేసుకోండి. లేదా మీ దేవాలయాల్లో ఉన్న పంతులు గారికి స్వయం పాక దానం, కనీసం ఇద్దరు పంతులు గారులకి, ఇద్దరు బ్రాహ్మణులకి మనం ఆ స్వయం పాక దానం ఇచ్చుకొని చేసుకోవచ్చు. లేదా ఆవు దగ్గరికి వెళ్ళి, అది కూడా శక్తి లేనప్పుడు ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకి గ్రాసం సమర్పించండి. ఆ పితృదేవతను తలుచుకుని అలాగైనా చేయండి. ఏదైనా లేదా ఏదైనా అనాథాశ్రమం కానీ, తర్వాత పేదవారికి కానీ అన్నదానం చేసుకున్న ఆ రోజు చాలా మంచిది. కాబట్టి అలా మంచి పనులు చేసుకోండి. చాలా పవిత్రమైన రోజు ఇది. ఆదివారం అమావాస్య కలిసి రావటం అనేది చాలా పవిత్రమైనది. అందుట్లో భాద్రపద అమావాస్య కూడా వచ్చింది కాబట్టి చాలా పవిత్రమైన రోజుని సద్వినియోగం చేసుకోండి. పితృదేవతలకు మనం చేసే పని ఏదైనా వారు సంతోషించి మనకి అన్ని సంతోషాలు ప్రసాదిస్తారు. అలాగే ధనధాన్యాలు కూడా అభివృద్ధి చెందుతాయి. వారి కష్టం కలిగిందంటే మనకన్ని శాపనార్థాలు పెడతారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంతకుముందు ఛానల్లో నేను బ్రహ్మదేవుడు స్తుతించినటువంటి పితృదేవత స్తోత్రం ఇచ్చాను. ఈ ఛానల్ పరిశీలించి దాంట్లోంచి తీసుకుని అది చదువుకోండి. ఆ రోజు అసలు రోజు అది చదువుకుంటే మంచిది, కనీసం విన్నన్నా వినండి. ఈ ఛానల్లో చూసుకుని పితృదేవతా స్తుతి ఆయన బ్రహ్మదేవుడే స్వయంగా అది స్తుతించినటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. కాబట్టి నా ఛానల్లో ఇంతకుముందు ఇచ్చిన ఆ బ్రహ్మస్తుతి పితృదేవతా స్తోత్రాన్ని చూడండి, అది చదువుకోండి లేదా వినండి, చాలా మంచిది. ఆ రోజు మీరు ఎంత పవిత్రంగా గడిపితే ఆ రోజు అంత మంచిది. కాబట్టి ఈ మాంసాహారానికి దూరంగా ఉండండి, ఆ రోజు పవిత్రంగా ఉండండి. మీ తల్లిదండ్రులని తలుచుకుంటూ వారికి ఉత్తమ లోకాలు వెళ్ళాలని చెప్పి పిండ ప్రదానము లేదా బ్రాహ్మణులకు స్వయం పాకదానము లేదా గోవులకు గ్రాసము, ఇలా మంచి కార్యక్రమాలు చేయండి. అవి కూడా చేయలేనప్పుడు అన్నదానం చేయడానికి అవకాశం ఉంటే అన్నదానం చేసుకోండి. ఆ రోజు అన్నదానం ఎంత శక్తివంతమైనదో ఎవరు చెప్పలేరు. ఎందుకంటే అన్నదానం అనేది అతి పవిత్రమైనది. అన్నంతోనే ఈ భూతాలంటే మనం ప్రాణులు, ఈ ప్రాణులన్నీ సంతోషిస్తాయి కాబట్టి అన్నదానానికి అంత ప్రాముఖ్యత వచ్చింది. అలా అన్నదానం చేసుకోండి, ఈ పైన చెప్పిన కార్యక్రమాలు చేసుకోండి. అలాగే నా ఛానల్లో బ్రహ్మస్తుతి ఇచ్చినటువంటి పితృదేవతా స్తుతిని స్తుతించండి లేదా వినండి. రోజు అది పితృదేవతా స్తుతి చేయటం వల్ల కూడా చాలా మంచిది. శుభం.